Hi friends, welcome to my channel SM daily vlogs. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మా బాబు అన్నప్రాసన రోజు పాయసం చేశాను ఫ్రెండ్స్. నేను అది ఎలా తయారు చేశాను, దాని తయారీ విధానం మనం ఫుల్ వీడియోలు తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నేను కేజీ బియ్యం నానబెట్టాను ఫ్రెండ్స్. ఈ కేజీ బియ్యానికి ఆల్మోస్ట్ లీటర్న్నర పాలు పోసాం మేము. అంతలోకి పాలు కాబెట్టాలని చెప్పారు. నేను ఫస్ట్ టైం వండుతున్నాను ఫ్రెండ్స్ ఇది, ఏమీ అనుకోమాకండి. మా అత్తయ్య పక్క నుండి అన్నీ చెప్తుంది, నేను ఇంతవరకు వండలేదు. అంటే మా బాబు అన్నప్రసన్నకి తల్లి చేయాలి, చేస్తే మంచిది అని అంటే ఇంక నేను చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మా అత్త పక్క నుండి అన్నీ చెప్తూ ఉంటే చేస్తూ ఉన్నాను. తప్పకుండా ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈ పాలు అనేది ఓ పక్కన కాబెట్టుకున్నాను. అంతలోపు 1 కేజీ బియ్యం, కొంచెం పచ్చిపప్పు ఒక 50 గ్రాములు నానబెట్టాను ఫ్రెండ్స్. మా విజయ్ మహేంద్ర హాయ్ చెప్తున్నాడు. సే టు హాయ్ ఫ్రెండ్స్. అందరూ మా విజయ్ మహేంద్రాన్ని బ్లెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, పాలు అనేది మరిగినాయి. ఇక పాలల్లోకి మనం అన్నం నానబెట్టుకున్నాం కదా బియ్యం, అవన్నీ కలుపుకున్నాం. ఓ పక్కన మా అత్తయ్య జీడిపప్పు అవన్నీ వేయించుతుంది నెయ్యిలో. ఈ పాలల్లో మనం బియ్యం వేసుకుందాం ఫ్రెండ్స్. నేను కేజీ బియ్యానికి లీటర్న్నర పాలు కాగబెట్టమన్నారు, కాగబెట్టాను. అయితే మాత్రం సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. నాకు అసలు తీపి అంటేనే ఇష్టం ఉండదు. అలాంటి దాన్ని నేను ఆ రోజు కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. మా బాబుకు జలుబు చేస్తుందని చెప్పినా కూడా నేను కొంచెం ఎక్కువగానే తిన్నాను ఫ్రెండ్స్. నాకు చాలా నచ్చింది. అంటే నేను చేశానని కాదు, నాకు కొంచెం పాలు కొంచెం ఎక్కువ వేసేపటికి భలే టేస్ట్ వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా కొంచెం ఎక్కువే పోసుకోండి. ఇక అన్నం బియ్యం వేస్తున్నాను, నానబెట్టిన బియ్యం పచ్చిపప్పు నానబెట్టాం కదా, ఇక మొత్తం వేస్తున్నాను చిన్నగా. కొంచెం నిదానంగా వేయాలి కదా ఫ్రెండ్స్, పాలు అనేది మళ్ళీ మన మీద పడతాయి, కాలుతుంటాయి కదా. నిదానంగా వేస్తూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ మా విజయ్ మహేంద్ర అన్నప్రసన్న 6వ తారీఖు మార్చి నెల జరిగింది ఫ్రెండ్స్, 2025. సో నేను ఇంతవరకు ఈ వీడియో అనేది అప్లోడ్ చేయలేకపోయాను. మా విజయ్ మహేంద్రతో నాకు టైం అనేది సరిపోవట్లేదు ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. నన్ను చాలా సపోర్ట్ చేస్తూ ఉంటే నేను మీకు మంచి మంచి, ఇంకొకటి ఫ్రెండ్స్, మన ఛానల్లో మనీ సేవింగ్ టిప్స్, అలాగే బిజినెస్ ఐడియాస్, అలాగే మేము ప్రతిరోజు మసాలా దినుసుల బిజినెస్ చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. అవన్నీ నేను వివరంగా ఒక్కొక్క వీడియో నేను చేస్తూ ఉన్నాను. తప్పకుండా వెళ్ళి చూడండి. మన ఛానల్లోకి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే నానబెట్టిన బియ్యం అన్నీ వేసి మొత్తం కలిపి పెట్టేసేయమన్నారు. ఇక నేను కలిపి పెట్టేసి ఇస్తున్నాను.
మరీ మూత మొత్తం పెట్టేస్తే పొంగిపోయిద్ది అని చెప్పేసి ఆల్రెడీ ముందే నేను పాలు అనేది పొంగిచ్చాను ఫ్రెండ్స్. నేను చెప్పలేకపోయాను, సారీ ఫ్రెండ్స్, ఏమనుకోమాకండి. ఇక మూత కొంచెం పక్కకు తీసి పెట్టేసుకున్నాను. సగం ఉడికిపోయింది ఫ్రెండ్స్ అన్నం అనేది. పాలు మాత్రం అసలు బాగా ఎక్కువైపోయినాయి ఫ్రెండ్స్. నాకైతే అసలు చూస్తుంటేనే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, నాకు అసలు బాగా నచ్చింది ఫ్రెండ్స్ ఇది. జీడిపప్పు కూడా ఒక పక్కనే వేపిచ్చేసాము. ఇవి కేజీ బియ్యానికి 1.5 లీటర్ల పాలు పోసాం ఫ్రెండ్స్ మేము. ఇక జీడిపప్పు, యాలకులు, కిస్మిస్లు అనేది ఇక మన ఇష్టము, మనం ఎంత ఎక్కువ తినాలనుకుంటే కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. ఇక బెల్లం కూడా క్వాంటిటీ నేను చెప్తాను ఫ్రెండ్స్, అది వేసేటప్పుడు చెప్తాను ఎంత అనేది. మొత్తం కలుపుతున్నాను ఫ్రెండ్స్, అంటే ఓ పక్కన మళ్ళీ ఉడకదు కదా బెల్లం అనేది. బెల్లం అనేది దంచుతున్నారు ఫ్రెండ్స్, ఎందుకంటే మొత్తం ఒకసారి వేసినా కరగదు కదా. ఇలా దంచుకొని చక్కగా పాయసంలో వేసుకుంటే చక్కగా అలా కలిసిపోతుంది. తగినంత మనం వాటర్ ముందుగానే పోసుకుంటాము, అచ్చంగా పాలే కాదు. చాలా చక్కగా బాగా వచ్చింది ఫ్రెండ్స్ ఇది. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. మొత్తం చూపించలేము కదా, లెంత్ అయిద్దని వీడియో నేను కొంచెం కొంచెంగా చూపించాను. ఈ యాలకుల పొడి వేసుకున్నాము, అలాగే జీడిపప్పు కూడా వేస్తున్నాము. నేను కెమెరా మొబైల్ పట్టుకున్నాను ఫ్రెండ్స్, తీస్తూ ఉన్నాను, మా అత్తయ్య వేస్తూ ఉంది. జీడిపప్పు మాత్రం అసలు కావాల్సినంతకంటే ఇంకా ఎక్కువ వేసుకున్నాం ఫ్రెండ్స్ మేము, ఎందుకంటే మా మసాలా దినుసులు అవే కదా అవన్నీ, మాకు కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకున్నాము, అందువల్ల అసలు బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది నేను ఈరోజు మా విజయ్ మహేంద్ర కోసం పాయసం అనేది రెడీ చేశాను ఫ్రెండ్స్. ఎలా ఉందో చూసి కామెంట్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని మరొకసారి చెప్తున్నానని విసిగించుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకొన్ని వీడియోస్ మీకు అందిస్తూ ఉంటాను. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ అనేది స్ప్రెడ్ అవుతుంది, అలాగే అందరికీ తెలుస్తుంది ఫ్రెండ్స్. నా ఛానల్లో మనీ సేవింగ్ టిప్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, తప్పకుండా వెళ్ళి చూడండి. అది మీకు అప్పులతో బాధపడుతున్న వారికి కొంచెం యూస్ఫుల్గా ఉంటాయి నా వీడియోస్ అనేది. అలా మనీ సేవ్ చేసుకుంటే మాత్రం మీకు బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మా విజయ్ మహేంద్రకి వెండి గిన్నెలు అవి తీసుకొచ్చారు మా అమ్మోళ్ళు. నేను అది ఇంకొక వీడియో మీకు పోస్ట్ చేస్తాను తప్పకుండా, ఎలా తెచ్చాము ఏంటి ఎక్కడ తెచ్చాము అనేది తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.